Welcome to Rajaneethi. ఒక విషాద వార్తతో ఈరోజు తెలుగు ప్రజలకు తెల్లవారింది. అక్షరయోధుడు అస్తమించాడు. తెలుగు పత్రికా రంగంలో శిఖర సమానుడు, జర్నలిజంలో విలువలకు పెద్దపీట వేసి విశ్వసనీయమైన వార్తలకు ఈనాడును కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చిన కలం యోధుడు శ్రీ చెరుకూరి ramoji rao గారు ఈరోజు తెల్లవారుజామున మరణించారు. కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో గుడివాడ సమీపంలోని పెదపారిపూడిలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ramoji rao గారు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదిన తనకు ముప్పై ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు ఈనాడు పత్రికను ప్రారంభించారు. విశాఖపట్నం కేంద్రంగా ఎడిషన్ ప్రారంభించారు. అప్పట్లో విశాఖపట్నానికి పేపర్ విజయవాడ నుంచి వెళ్ళేది, అది ఏ మధ్యాహ్నానికో వెళ్ళేది. విశాఖ ప్రజలకు ఉషోదయాన్నే పత్రికను అందించాలన్న లక్ష్యంతో విశాఖ ఎడిషన్తో ఈనాడును ప్రారంభించారు. ఆ తర్వాత హైదరాబాదు, విజయవాడ ఇట్లా అన్ని జిల్లా కేంద్రాలకు ఈనాడును విస్తరించారు. ఈనాడుతో పాటు రైతుల కోసం అన్నదాత, సితార, విపుల, చతుర వంటి పత్రికలు కూడా నడిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున తెలుగులో తొలి శాటిలైట్ ఛానల్ ఈటీవీని ప్రారంభించారు. హైదరాబాద్ శివార్లలో దేశానికే తలమానికమైన ramoji film city నిర్మించారు. అనేక ప్రాంతీయ భాషా చిత్రాలు, బాలీవుడ్, హాలీవుడ్ చిత్రాలు కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్మితమవుతూ ఉన్నాయి. ramoji rao గారి జీవితం పోల్పాన్పు కాదు. ఈ స్థాయికి చేరటానికి ఆయన అనేక కష్టనష్టాలు పడ్డారు. నిమిషం కాలాన్ని కూడా వృధా చేయకుండా ఆయన పనిచేశారు. లక్షలాది మందికి ఇవాళ ఉపాధి కల్పించారు. ఈనాడు పత్రికను ప్రారంభించిన దగ్గర నుంచి ఆయన ప్రభుత్వాల అవినీతి, అరాచకాలను ఎండగట్టడంలో ఎన్నడూ రాజీ పడలేదు. పత్రిక ప్రారంభమైన ఏడాదికే దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీ విధించారు. పౌర హక్కుల మీద, ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంటే ఈనాడు ఏడాది బిడ్డగా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా నిలబడింది. ప్రజాస్వామ్య పరిరక్షణకు పాటుపడింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాల అవినీతి, ఆశ్రిత పక్షపాతాన్ని పతాక శీర్షికలతో ఎండగట్టింది. స్వర్గీయ ఎన్టీ రామారావుని అక్రమంగా వెన్నుపోటు పొడిచి గద్దె దించినప్పుడు ఎన్టీఆర్కు మద్దతుగా నిలిచింది ఈనాడు. ఎన్టీఆర్ తప్పులు చేసినప్పుడు వాటిని కూడా ఎత్తి చూపించింది. పత్రిక నడపడంలో ప్రమాణాల విషయంలో కూడా ఎక్కడా రాజీ పడలేదు ramoji rao గారు. క్రమశిక్షణ విషయంలో రాజీ పడలేదు. రామోజీ క్రమశిక్షణ తట్టుకోలేక చాలామంది ఈనాడు నుంచి బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళలో పేరొందిన జర్నలిస్టులు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళు ఇప్పటికే ఆయన మీద ఏడుపులు ఏడుస్తూనే ఉంటారు, విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు.
తెలుగులో తెలుగు జర్నలిజంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు ramoji rao గారు. తొలిసారిగా జిల్లా ఎడిషన్లను ప్రారంభించి పత్రికలను గ్రామీణ ప్రజలకు చేరువ చేశారు. ఈనాడు రీడర్ అంటేనే క్వాలిటీ ఉన్నోడు అనే స్థాయికి ఈనాడు ప్రమాణాలను తీసుకెళ్లారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఆయన పాలనలో జరిగిన అవినీతి, వేల కోట్ల రూపాయల విలువైన వేలాది ఎకరాల భూముల కేటాయింపుల మీద ఈనాడు వరుస కథనాలు రాసింది. కక్షగట్టిన రాజశేఖర రెడ్డి తన పాలేరు ఉండవల్లితో మార్గదర్శి మీద కేసులు వేయించాడు. ఈనాడుపై నేరుగా అటాక్ చేశాడు. అయినా రామోజీ చలించలేదు. న్యాయ పోరాటం చేశారు. డిపాజిటర్లకు రూపాయి బకాయిలు లేకుండా చెల్లించేశారు. మార్గదర్శి మీద ఎంతగా బురద జల్లాలని చూసినా, ramoji rao గారి విశ్వసనీయతను దెబ్బకొట్టాలని చూసినా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక ఇతను కూడా ముప్పేట దాడి చేశాడు. ఎలాగైనా ramoji rao గారిని అరెస్ట్ చేయించాలని చూశాడు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే సిఐడి పోలీసులను పంపించి అరెస్ట్ చేయాలని చూశారు. ఆయన్ని తీవ్రంగా వేధించారు. కానీ ఆయన బెదిరిపోలేదు. పోరాడారు, గెలిచారు. జగన్ పతనాన్ని కళ్ళారా చూశారు. జగన్ పతనాన్ని కళ్ళారా చూశాకే ఆయన కన్నుమూశారు. ఆయన జీవితానికి ఇది కూడా సంతృప్తి కలిగించే విషయమే. తన సంస్థల ప్రమాణాల విషయంలో ఆయన ఎక్కడ రాజీ పడలేదు. అది సినిమా కావచ్చు, మార్గదర్శి కావచ్చు, పేపర్ కావచ్చు, టీవీ కావచ్చు, ఏదైనా ఆయన చేపట్టిన ఏ వ్యాపారమైనా ఆయన ఎక్కడా కూడా ప్రమాణాల విషయంలో రాజీ పడలేదు. మేమందరం రకరకాల ఛానళ్ళలో, పేపర్లలో పనిచేసాం. అక్కడ పనిచేసినప్పటికీ ఎక్కడ ఎక్కడ పనిచేస్తున్నప్పటికీ ఎన్నికల ఫలితాలు లేదా ఏదైనా కీలకమైన ఘటనలు జరిగినప్పుడు ఈటీవీని ఫాలో అవుతాం. ఎందుకంటే మిగతా టీవీలు సంచలనాల కోసం, టీఆర్పీల కోసం కొన్ని కొంత కొన్ని వార్తలు వండి వడ్డిస్తూ ఉంటాయి. అందుకని ఈయన నికార్సైన ఫలితాలనే ఈటీవీ ఇస్తుంది కాబట్టి ఈటీవీని ఫాలో అయ్యేవాళ్ళం. ఈనాడు జర్నలిజం స్కూలు ఒక కార్ఖానా లాంటిది. అక్కడ శిక్షణ పొందిన జర్నలిస్టులే ఇవాళ అన్ని పేపర్లలో, టీవీల్లో ప్రముఖ స్థానాల్లో ఉన్నారు. ముప్పై ఏళ్ల క్రితం నా జర్నలిజం జీవితం కూడా ఈనాడుతోనే మొదలైంది. తెలుగు జర్నలిజంలో చిరకాలం నిలిచి ఉండే పేరు ramoji rao గారిది. వారి తర్వాత కూడా ఈనాడు, ఈటీవీ అవే ప్రమాణాలతో నడవాలని ఆశిస్తున్నాను. మరణం ఒక వరం, చావంటే భయం లేదన్నట్టుగా ఆయన జీవించి ఉన్నప్పుడే తన అభిరుచికి అనుగుణంగా ఒక స్మారకాన్ని కూడా నిర్మించుకుని తన విశిష్టతను చాటుకున్నారు. మీడియా మొఘల్ ramoji rao గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Like, share and subscribe to Rajaneethi channel.